TV999 news కి స్వాగతం. తుంగతుర్తి మండలంలోని రావులపల్లె గ్రామానికి చెందిన గుర్తుపడితే గ్రామంలో ఒక చెరువు మధ్యలో రైతులు పొలాల నుండి రోడ్డు వేయాలని తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలును కోరడం జరిగింది. నేను దీనిని పరిశీలించి ఎట్టి పరిస్థితుల్లో ఎస్టిమేషన్ వేయించి రైతులకు ఇబ్బంది కలగకుండా మీ వ్యవసాయ భవనం వద్దకు వెళ్లడానికి, పశువులకు ట్రాక్టర్పై వెళ్లడానికి, మీ యొక్క వ్యవసాయ క్షేత్రాల వద్దకు పిండి బస్తాలను తీసుకువెళ్ళడానికి, ధాన్యపు బస్తాలు తీసుకువెళ్ళడానికి రోడ్డు వేయిస్తామని ఆయనకి అభయమిచ్చారు.
దీనికి పెద్ద కాలువ, పిల్ల కాలువలు పొలాలు బారటానికి ఉండే, కానీ రాను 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 ఆ రైతులకు హక్కు ఉంది కాబట్టి ఆ కాలువలు కూడా పూర్తి చేయడం జరిగింది. దాంట్లోకి వెళ్ళి పశువులు కొట్టుకుపోదురు, అన్నీ కూడా మంచి తెల్లటి నీళ్లు పోయి అటు ఇసుక తేలుతుండే ఆ కాలువల కదా. పశువులు దొక్కి దొక్కి మనుషులు దొక్కి ఇసుక తేలుతుంటే కాలుకు బురదంట కూడా పోతుండే. కానీ ఇప్పుడు అన్నీ కలుపుకున్నారు. కానీ ఇలా రైతులందరూ కూడా ఇదే ఈ చెరువు పెద్ద చెరువు కింద ఉన్న రైతులందరూ కూడా, గొట్టిపర్తి పెద్ద చెరువు కింద ఉన్న రైతులందరూ కూడా మా వెనకట ఏ కాలువ ఉండేనో ఆ కాలువ కొంటే రోడ్డు వేయండి, మేము దానంటే మేము కాలువ తీసుకుంటాం. ఆ కాలువ ద్వారా రోడ్డు పక్కనే కాలువ పోయిద్ది, కాలువ పక్కన రోడ్డు ఉంటుంది. మా ట్రాక్టర్ పోతానికి, మా ఎడ్లు పోతానికి, మా అరకలు పోతానికి మాకు అక్కడ ఏదైతే కేతిరెడ్డిపల్లి ఆనకట్ట వరద వస్తుందో దాదాపు కిలోమీటర్న్నర ఉంటుంది. ఇది మీ రోడ్డు కనుక మీకు శాంక్షన్ చేస్తే తప్పకుండా మీ భూములు ఇవ్వడానికని రైతులు భరోసా ఇస్తున్నారు. రైతులందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఎండాకాలం రోడ్డు వేసుకునే బాధ్యత నాది. రండి, మీ అందరూ రండి.